నమస్కారం. చాలా రోజుల తర్వాత మన యొక్క తెలుసుకుందాం కొత్త విషయం అనే శీర్షికలో భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ధైర్య సాహసాలు అనగానే మహిళామూర్తుల్లో ఝాన్సీ లక్ష్మీబాయి వారి యొక్క జయంతి ఈరోజు నవంబర్ 19. మరి నిజంగా ఆమె ధైర్య సాహసాలు మనం చూడాలనుకున్నట్లయితే సిపాయిల తిరుగుబాటు జరిగిన కాలంలో ఆవిడ ఆ రాజ్యానికి సంబంధించినటువంటి ఝాన్సీని రాజ్య సంక్రమణ సిద్ధాంతం ద్వారా వారు చేసుకునే దత్తత చెల్లనేరదని దాన్ని కూడా ఆక్రమించుకోవడంతో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వంపై అలుపెరగని పోరాటం చేసి ఎంతో ధైర్య సాహసాలు గల ధీరవనితిగా మనం వారి గురించి ఈరోజు మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏం చేయంటే ఎవరైనా సరే పిల్లలు పుట్టిన తర్వాత దేవుడి పేర్లు కానీ లేదా వారికి ఇష్టమైనటువంటి వ్యక్తుల గురించి కానీ వాళ్ళ పేర్లు కానీ పెట్టుకోవడం అనేది అరుదు. కానీ ధైర్య సాహసాలకి పేరును పొందినటువంటి ఝాన్సీ పేరు కూడా చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. మరి వారి గురించి తెలుసుకుందాం. మరి 19 నవంబర్ 1828లో జన్మించారు వారు వారణాసిలో, అంటే ఉత్తరప్రదేశ్లో అప్పట్లో. కానీ అంటే ఆవిడ మేడమ్ యొక్క లక్ష్మీబాయి యొక్క అసలు పేరు మణికర్ణిక, అంటే మను అని పిలిచేవారు. మరి పీష్వాల యొక్క రాజ్యంలో ఆయన సైన్యాధ్యక్షుడిగా పనిచేసేవాడు నాన్నగారు, వాళ్ళ నాన్నగారు తండ్రి. కానీ చిన్నతనంలోనే చనిపోవడంతో ఆమెకి చాలా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది జరిగింది. కానీ మన భారత స్వాతంత్ర పోరాటంలో ప్రథమ ఫస్ట్ ఇండియన్ ఇండిపెండెన్స్గా మనం చెప్పుకునే 1857లో సైనిక సిపాయిల తిరుగుబాటులో దారిలో ఒకరుగా మన ఆ రాజునేంటి రాజ్య సంక్రమణ డల్హౌసీ ప్రవేశపెట్టినటువంటి రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని అనుసరించి ఏ రాజ్యంలో అయినా సరే వారి యొక్క వంశం వాళ్ళు లేకపోయినట్లయితే అంటే ఏంటి, ఆ వంశానికి సంబంధించినటువంటి ఆస్తి రాజ్యం అంతా కూడా బ్రిటిష్ ప్రభుత్వంలో కలుస్తుంది, ఆక్రమించుకుంటుంది. దాన్ని రాజ్య సంక్రమణ సిద్ధాంతం అనేది డల్హౌసీ ప్రవేశపెట్టినటువంటి సిద్ధాంతానికి అనుగుణంగా మరి చిన్నత పాపు వీరికి 1842లో వివాహమైంది నెవాల్కార్తో, గంగాధరం నెవాల్కార్. కానీ ఏంటి, ఎంతో గారాల పట్టిగా ఓ కుమారుడు జన్మించాడు 1851లో. కానీ చిన్నతనంలోనే పసితనంలోనే పోవటంతో మరి దామోదరం అనే పిల్లవాడిని దత్తత తీసుకోవడం జరిగింది వీరు. కానీ ఏంటంటే ఈ దత్తత తీసుకున్న తర్వాత పాపం ఆ దత్తత స్వీకారాన్ని బ్రిటిష్ ప్రభుత్వం, ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం గుర్తించలేదు, ఆమోదించలేదు. ఆమోదించకుండా ఏం చేశారంటే, రాజ్యాన్ని మీ యొక్క ఝాన్సీ రాజ్యానికి వారసుడు మేము గుర్తించడం లేదని, దాన్ని అంగీకరించడం లేదని ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఈ యొక్క ఝాన్సీని కూడా ఆక్రమించుకోవడం జరిగింది. అప్పటికే 1857వ సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటు జరగటం, ఆ సిపాయి తిరుగుబాటుదారుల్లో ఈ ఝాన్సీని కూడా ఆక్రమించుకోవడము, దాంతో ఈమె బ్రిటిష్ ప్రభుత్వంపై చాలా కళ్ళెం బిగించి మనకి ధైర్య సాహసాలు ప్రదర్శించి మరి యుద్ధానికి చేయటం అనేది జరిగింది బ్రిటిష్ ప్రభుత్వంతో. కానీ ఈ బ్రిటిష్ ప్రభుత్వం అనేది చేసిన తర్వాత ఆక్రమించి పింఛన్లు కూడా లేకుండా చేసింది ఈవిడికి. కానీ అంటే ఈ బ్రిటిష్ ప్రభుత్వం మీద ఒక సేనను తయారు చేసి, పాపం ఎంతోమంది సైనికులు చనిపోయారు, అయినా సరే తయారు చేసి అలు పెరిగిన పోరాటాన్ని చేసినటువంటి ధీర వనితగా ఝాన్సీ లక్ష్మీబాయిని మనం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఈ దీనికి Chambers History of the Revolt in India అనే పుస్తకం అనేది దీనికి ఆధారం. అంటే 1857వ సంవత్సరంలో ఝాన్సీని ఆక్రమించినప్పుడు అనేక మంది చనిపోయినా సరే ఆఖరికి అంతిమంగా 1858లో ముట్టడించిన తర్వాత ఆఖరికి ఏంటంటే తాంత్యా తోపి కూడా బుల్లెట్ గాయంతో మరణించడం. అలాగే ఆ సమయంలోనే ఈమె కూడా ధైర్య సాహసాలతో పోరాడి పోరాడి పాపం అసువులు వాసడం అనేది జరిగిందన్నమాట. అంటే 1858వ సంవత్సరంలో జూన్ 17వ తారీఖుని ఆవిడ ఆ కాలధర్మం చెందడం అనేది జరిగిందన్నమాట. కానీ ఆవిడ ఇప్పటికీ బ్రతికున్నట్టే. మనం ఎవరైనా సరే ధైర్య సాహసాలతో ఉన్నట్లయితే ఝాన్సీ లక్ష్మీబాయిగా ఉందని అంటారన్నమాట. అంటే ప్రజల యొక్క హృదయాల్లో, భారతీయుల యొక్క ప్రజల యొక్క హృదయాల్లో ఆమె చిరస్థానాన్ని పొందిందన్నమాట. అంటే ఇది వీళ్ళు ఏంటంటే మృతజీవులు అంటారన్నమాట. చనిపోయినా సరే వాళ్ళు బ్రతుకున్నట్టే లేకమాట, చనిపోయినా సరే బ్రతుకున్నట్టే మాట. అందుకోసం ఏంటంటే వారికి విగ్రహాలు పెట్టడం, అలాగే సినిమాలు కూడా తీయటం అనేది జరిగింది మాట. తర్వాత ఇంకొక విషయం చెప్పాలంటే వీరికి సంబంధించినటువంటి సమాధి స్థలం గ్వాలియర్లో ఉండటం అనేది జరిగింది మాట. ఎక్కడ అనుకుంటున్నారు? ఒకసారి పూల్ భగ్ అనే మైదానంలో గ్వాలియర్లో ఈ ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క విగ్రహం అనేది మనం పెట్టడం అనేది జరిగింది. మరి ఈ యొక్క విషయాలన్నీ కూడా మనం యూత్, అలాగే పెద్దలు, పిల్లలు అందరూ కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉందన్నమాట. అంచేత ఏంటంటే ఆమె ధైర్య సాహసాలకి గుర్తుగా వారికి మనం వాళ్ళ యొక్క స్మృతికి గుర్తుగా మనం వారిని కూడా మా పుష్పాంజలి ఘటిస్తూ మరి వారి యొక్క ధైర్య సాహసాలు పుణుకుపుచ్చుకోండి మా నేటి యువత కూడా ముందడుగు వేయాలని కోరుకుంటూ మీ doctor Chaganti Narasimharao, retired principal, BJP ధార్మిక సెల్. నమస్కారం.